తెల్లవారగానే గగన్ భూమి గది నుండి ఎప్పుడెప్పుడు బయటికి వస్తారా అని అపూర్వ గోరింటాకు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే భూమి సిగ్గుపడుతూ మురిసిపోతూ చెదిరిన జుట్టుతో చెదిరిన బొట్టుతో గది బయటకు వచ్చి అపూర్వని చూస్తూ ఉంటే అపూర్వ గోరింటాకు చాలా షాకింగ్గా భూమి వైపు చూస్తూ ఉంటారు. ఇక భూమి వెనకాలే గగన్ కూడా గది బయటికి వచ్చి డోర్ దగ్గర అలా చెయ్యి ఆంచి చాలా స్టైల్గా నిలబడి ఉంటాడు. గగన్ చుట్టూ కూడా చాలా చెదిరిపోయి ఉంటుంది. ముఖానికి భూమి పసుపు కుంకుమలు మొత్తం కూడా అయిపోయి లిప్స్టిక్ కూడా అయిపోయి లిప్స్టిక్ ముద్రలు పడి ఉంటాయి. గగన్కి ఇదేది తెలియక ఆవలిస్తూ నిలబడి ఉంటాడు. అమ్మాయి వాళ్ళని అలా చూస్తుంటే ఇక కెమెరా చూడాల్సిన అవసరమే లేదు అనిపిస్తోందని గోరింటాకు అనడంతో పిన్ని అంటూ అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఇక భూమి చాలా చాలా సిగ్గుపడుతూ బావా మీరు వెళ్ళి కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ తీసుకువస్తాను అని భూమి సిగ్గుపడుతూ వెళ్ళటంతో అపూర్వ చాలా షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ నన్ను ఇలా చూస్తోంది అని గగన్ ముఖం తడుముకుంటూ ముఖానికి అయిన లిప్స్టిక్ని పసుపు కుంకుమలని చూసుకుంటూ ఉంటాడు. ఓ ఇదా సంగతి, ఈ అపూర్వ నన్ను అందుకే ఇలా చూస్తోందా అని గగన్ అనుకుంటూ మెల్లగా అక్కడి నుంచి అపూర్వ ముందు నుంచే వెళ్ళిపోతాడు. పిన్ని త్వరగా వెళ్ళు, గదిలో ఉన్న ఆ కెమెరాని త్వరగా పట్టుకురా అని అపూర్వ అంటుంది. నేనా వద్దమ్మాయి, నువ్వే వెళ్ళు, నేను వెళ్తే బాగుండదు అని గోరింటాకు అంటే పిన్ని వెళ్తావా లేదా అని అపూర్వ గోరింటాకుని గదిలోకి తోసి పడేస్తుంది. ఇక గోరింటాకు గదంతా కూడా అలా చిందరవందరగా పడి ఉండటం చూసి అంటే వీళ్ళ మధ్య శోభనం పూర్తయిపోయిందన్నమాట అని ఫిక్స్ అయిపోయి ఆ చిందరవందరగా పడి ఉన్న గదిని పూలని మొత్తం కూడా చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. కెమెరా కోసం ఇంకోవైపు వెతుకుతూ ఉంటుంది.